నాలుగోసారి సీఎంగా ప్రమాణం చేయబోతున్న నారా చంద్రబాబు గారికి, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో ఇవాళ ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఎమ్మెల్యేలకి ముందుగా మా మాచర్ల నియోజకవర్గం బ్రహ్మారెడ్డి గారి తరఫున, అదేవిధంగా మాచర్ల ప్రజల తరఫున అందరికీ ముందుగా అభినందనలు తెలుపుతున్నాము. గతంలో 5 సంవత్సరాలు ప్రజలు అనేక ఇబ్బందులకు గురిపడ్డారు. అలాంటి పాలన కాకుండా ప్రజలకు మంచి పాలన అందించే విధంగా, అదేవిధంగా అమరావతిని రాజధాని చేసి ప్రజలకు కష్టాల్లో నష్టాల్లో అన్నిట్లో పాలు పంచే విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో 20 ఏళ్ల చరిత్రను తిరగరాసి ఇవాళ ప్రజల మద్దతుతో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మాచర్ల ప్రజల తరఫున ముందుగా అభినందనలు తెలుపుతున్నాం. మాచర్లని కని విని ఎరగని విధంగా అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళ ప్రజలు పట్టం కట్టింది 100% వాస్తవం. అదేవిధంగా ఇక్కడ మాచర్లలో చూసుకున్నట్టయితే ప్రధానమైన సమస్యలు వరికపూడిశెల, తాగునీరు, సాగునీరు లేక 20 ఏళ్ల నుంచి ప్రజలు 75 ఏళ్ల నుంచి వరికపూడిశెల లేక, సాగునీరు తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. పక్కన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఉన్నప్పటికీ ఇక్కడ ఎంతో మంది ఎమ్మెల్యేలుగా చేసి నిమ్మకు నీరు పట్టినట్టుగా వ్యవహరించిన పరిస్థితి. ఇవాళ జూలకంటి బ్రహ్మారెడ్డి గారి మీద అత్యధిక నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలు కోరుకుంటున్నది ఏంటంటే వరికపూడిశెలను సాధించే దిశగా, అభివృద్ధి చేసే దిశగా బ్రహ్మారెడ్డి గారు అడుగులు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఇక్కడ సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నారా చంద్రబాబు గారి నాయకత్వం, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం.
నుంచి రామరాజ్యం తీసుకొని వచ్చిన చంద్రబాబు గారికి ప్రత్యేకంగా మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.